Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Friends, మనకి ఇప్పుడు పూజల సమయం వచ్చింది కదా. ఏంటా పూజలు అంటే మీకు తెలుసు అందరికీ. వరలక్ష్మి పూజ అంటే ఆడవాళ్ళకి చాలా ఇష్టం కదండి. ఎందుకంటే మన సౌభాగ్యం ఉంటేనే మనకు అన్ని విధాలుగా సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు అన్నీ ఉంటాయి. అంటే మన భర్త బాగుంటే కదా మన అందరం బాగుంటాము, అలాగే మన ఇల్లు కూడా బాగుంటుంది, మన పిల్లలు బాగుంటారు. మరి పూజ ఎలా చేయాలి ఏంటి అనేది నేను మొదటి వారము రెండో వారం చేశానని రెండు కలిపి పెడుతున్నాను. ప్రసాదం పరమాన్నం చేసుకోవాలి కదా, అమ్మవారిని ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి. నా దగ్గర చిన్న ప్రమిద ఉందండి లక్ష్మీదేవి తల్లిని. అన్ని లక్ష్మీదేవి వరలక్ష్మీదేవి మన ఇంటికి రావాలని భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. నేను ఇలాగా నేను ఏర్పాట్లు చేసుకుంటానండి. అది మొదటి వారం అయితే ఈ విధంగా నేను చేసి శంఖ చక్రాలు నా దగ్గర ఏమున్నాయో అవి ప్రకారంగా పెట్టుకొని వినాయకుడిని నేను ప్రసిద్ధించుకున్నానండి. అలాగే దీపారాధన ముందు చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనము ఏదైనా మనం కోరిన కోరిక ప్రశాంతంగా మనకు మంచిగా అన్నీ కావాలని ఆ తల్లిని మనం కోరుకుంటే కంపల్సరిగా సిద్ధిస్తుందండి. అలాగే నేను ప్రసాదాన్ని పరమాన్నాన్ని నేను అమ్మవారికి సమర్పించుకున్నాను. అలాగే పులిహోరను కూడా నాకు ఏ విధంగా వీలుంటే ఆ విధంగా నేను చేసుకుంటానండి. అమ్మవారికి చామంతి పువ్వులు అంటే చాలా ఇష్టం అండి. మల్లె పువ్వులు, తెల్ల పువ్వులు అన్నీ అంటే అమ్మవారికి చాలా చాలా ఇష్టం. మనకి ఏ పువ్వులైనా మనకు దొరికితే ఆ పువ్వులను కంపల్సరిగా పూజించుకోవాలి. కానీ అమ్మవారికి తెల్ల పువ్వులు, చామంతి, మందార అంటే ఇష్టము. అలాగే తాంబూలాన్ని సమర్పించుకున్నానండి. అలాగే కొబ్బరికాయ అమ్మని మనసులో కోరికను కోరుకుని కొబ్బరికాయ కూడా కొట్టుకుని ఇలాగ మనం పూజ చేసుకొని అష్టోత్తరాలు చదువుకోవాలండి. నేను మొదటి వారం రెండో వారం అనే కాదు, నేను అన్ని వారాలు చేసుకుంటాను ఈ పూజనైతే. ఒక వరలక్ష్మి పూజ మాత్రము వరలక్ష్మి వ్రతం రోజు మాత్రం చేసుకుంటానండి. నేను మొదటి వారం నాడు ఇలాగా చేసుకుని పెట్టుకుంటాను. ఈ విధంగానైతే మాత్రము వరలక్ష్మి ఫస్ట్ వారం, సెకండ్ వారం కాదండి, మూడో వారం, నాలుగో వారం వీలుని బట్టి నేను 4-5 వారాలు వస్తే ఆ వారాలను బట్టి నేను చేసుకుంటానండి. ఇప్పుడు ఆరతి కూడా అమ్మవారికి ఇస్తున్నాను. మీరు కూడా కోరికలు కోరుకుంటే మాత్రం కంపల్సరీగా ఆ ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, అష్టలక్ష్మి, శ్రీలక్ష్మి అన్నీ మనకి మన ఇంట్లో ఎప్పుడు ఆ వరాలు ఇచ్చిన తల్లి అయితే ఉంటుంది. అలాగే ఇగోండి, ఇది రెండో వారం నాడు నేను చేసుకున్నది పరవన్నము. ఇలా పరవన్నం పాలతో, ఆవు పాలతో చేసుకుంటూ ఇలా బెల్లం వేసుకున్నానండి. ఇలాగ పరవన్నం అంటే అమ్మవారికి చాలా ఇష్టము. ఆ విధంగా నేను పరవన్నాన్ని అయితే రెడీ చేసుకున్నానండి. చూస్తున్నారు, ఇలాచీలు కూడా వేసేసుకున్నాను. పరవన్నం అయితే దగ్గరికి రెడీ అయిపోతుంది. ఇలా దగ్గరికి అయిన తర్వాత జీడిపప్పు కొద్ది వేసుకోవాలి. నేను ఏం చేసినా, ఏ వంట చేసినా అమ్మవారికి మనస్ఫూర్తిగా ఆరాధిస్తూ అమ్మవారి పాట పాడుకుంటూ ఇలా చేసుకుంటున్నానండి. ఇదిగోండి, అమ్మవారిది వెండి గిన్నెలో తీసుకొని పరమాన్నానికి రెడీ చేసుకున్నాను.
రెండో వారంలో నాకు ఈ విధంగా వీలైంది, ఈ విధంగా చేసుకున్నాను. మొదటి వారం అలా వీలైతే అలా చేసుకుంటాం. అలాగే పులిహోర, చింతపండు పులిహోర అంటే అమ్మవారికి ఇష్టం అని కొంచెం చింతపండు పులిహోర కొద్ది కొద్దిగా చేసుకున్నాను. అలాగే దద్దోజనం, దద్దోజనం అంటే చాలా ఇష్టం ఆ అమ్మవారికి. ఏ విధంగా చేయాలన్నది మీకు అందరికీ తెలుసు. మనస్ఫూర్తిగా మనము ఇలా చేసుకుని పెట్టుకుంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. మీరు కూడా వీలుని బట్టి ఇలా చేయండి. ఎక్కువ ఎక్కువ చేసేసేయాలని కాదు, కొద్దిగైనా మనము చేసుకొని అమ్మవారిని మనస్తత్వం చేసుకుంటే సరిపోతుంది. చాలామందికి పూజ లేదని చాలామంది మానేస్తారు, అది చాలా తప్పండి. శనగలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అలాగే ముత్తైదులకు మనము వాయనం ఇస్తే ఇంకా మంచిది. ఇలా రెండో వారం నాడు నేను అమ్మవారిని కాసుల పేరుతో ఇలా పూల మాలతోని, చామంతి మాలతోని అమ్మవారికి చిన్న విగ్రహంతో చిన్న కాసులతో ఇలా రెండో వారం ఈ విధంగా చేసుకున్నాను. మొదటి వారం పూజ మీరు చూసారు కదా, ఇది రెండో వారం పూజ అండి. ఇలా చేసుకుంటున్నాము. మనకి ఎంత కలిగితే అంత అమ్మవారికి వరాలు ఇచ్చిన తల్లికి మనము ఏ విధంగా మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఈ వరలక్ష్మి పూజను కంపల్సరిగా అమ్మవారికి ఇష్టమైనదే పరమాన్నము, శనగలు, దద్దోజనం, పులిహార అనేవే కాదండి, మన మనస్ఫూర్తిగా మనకి వీలుని బట్టి మనం చేసుకోవచ్చు. నాకు ఈ విధంగా వీలయ్యింది. అమ్మవారి తల్లికి, ఈ వరలక్ష్మి తల్లికి, వరాలు ఇచ్చిన తల్లి, మన సౌభాగ్యాన్ని ఇచ్చిన తల్లి, ఈ వరాల తల్లికి మన ఇంట్లో ఎప్పుడు ఎలవేలుతో ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా మనం కోరుకుంటూ అమ్మవారికి తాంబూలం అనేది చాలా ఇంపార్టెంట్ అండి, చాలా ఇష్టం అమ్మవారికి. కంపల్సరిగా మీరు మాత్రం అమ్మవారికి ఈ విధంగా ఇలా చేసుకొని పెట్టుకొని ఇంట్లో అందరం బాగుండాలి అని మాత్రం చేసుకోవాలండి. అలాగే ముత్తైదు వీలుని బట్టి ఒక్కరికైనా మనం తాంబూలం ఇచ్చి సంపన్నం చేసుకొని అప్పుడు మనము ఉపవాసంతో ఉండి దాన్ని ముగించుకోవాలండి. అలాగే చాలామంది ఈ పూజ మేము చేయలేము లేదు అనే వాళ్ళకి మాత్రం నేను చెప్తున్నానండి, ఎంతో కొంత ఉన్నా లేకపోయినా వరలక్ష్మి తల్లి వరాలు ఇచ్చిన తల్లికి మనం పూజ చేసుకుంటే. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.